ఇలాంటిది కాకుండా ఇప్పుడు మనం బంచ్ వైజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీలో కాటన్ మటీరియల్లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. దీనిలో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి, ఓకేనా? 1, 2, 3 అండ్ 4, 4 కలర్స్. అది సేమ్ డిజైన్ ఉంటుంది కానీ కలర్స్ మాత్రం మీకు డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతుంది. దానిలో వచ్చేసి ఇంకా కొన్ని కలెక్షన్ గురించి చెప్పాలంటే వర్క్ సారీలో సంబంధించిన చాలా వెరైటీస్లో కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇలాంటిది కలెక్షన్ వన్ వీడియోలో అయితే మనం చూపేయలేం, కానీ కాటన్ సారీస్లో చాలా వెరైటీస్ వచ్చేసినాయి అనమాట. హాయ్ అండి, నమస్తే, welcome back Ajmera fashion. ఇవాళ స్పెషల్ కలెక్షన్ గురించి ఏంటంటే ఈ కౌంటర్ చూస్తున్నారా, మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు ఎలాంటి డిపార్ట్మెంట్ కలెక్షన్లో నేను తీసుకుని వచ్చాను. ఎస్, కాటన్ శారీ డిపార్ట్మెంట్లో తీసుకుని వచ్చానండి. 102 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ మొదలవుతుంది కాటన్ శారీస్ డిపార్ట్మెంట్లో. సో మన దగ్గర చాలా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. ఈ కౌంటర్లో ఎక్కడ చూస్తే అక్కడ ఓన్లీ కలెక్షనే కలెక్షన్. ఇక్కడ నుంచి జర్నీ, నేను ఎక్కడి నుంచి జర్నీ మొదలు చేయాలో నాకే అర్థం అవ్వడం లేదు. ఇవన్నీ కలెక్షన్ చూడడానికి ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్ని విజిట్ చేయండి. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో నంబర్ వేసిస్తాను అండ్ అడ్రస్ వేసిస్తాను. మీరు ఇవన్నీ collection WhatsApp through, video call through collection చూసుకోవచ్చు. ఇప్పుడు కలెక్షన్ గురించి నేను మాట్లాడతానండి. కలెక్షన్ గురించి మీరు చూస్తున్నట్టయితే లేనన్, ప్యూర్ లేనన్ ఫ్యాబ్రిక్లో బ్యూటిఫుల్ ఇలాంటి బార్డర్ కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ డిజైనర్ కాంబినేషన్లో నేను తీసుకొని వచ్చానండి. కొంచెం ఏజ్ అయి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. బ్యూటిఫుల్ న్యూ ఐటమ్ ప్రీమియం క్వాలిటీలో కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఇలాంటిది కాకుండా ఇప్పుడు మనం బంచ్ వైజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీలో కాటన్ మటీరియల్లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. దీనిలో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి, ఓకేనా? 1, 2, 3 అండ్ 4, 4 కలర్స్. అది సేమ్ డిజైన్ ఉంటుంది కానీ కలర్స్ మాత్రం మీకు డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతుంది. దానిలో వచ్చేసి ఇంకా కొన్ని కలెక్షన్ గురించి చెప్పాలంటే వర్క్ సారీలో సంబంధించిన చాలా వెరైటీస్లో కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇలాంటిది కలెక్షన్ వన్ వీడియోలో అయితే మనం చూపేయలేం, కానీ కాటన్ సారీస్లో చాలా వెరైటీస్ వచ్చేసినాయి అనమాట. సో ఇలాంటివి వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ లేనన్ ఫ్యాబ్రిక్లో మీరు చూడొచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు ఫుల్లీ జరీ వర్క్ బార్డర్ కాంబినేషన్లో నేను తీసుకొని వచ్చాను. దీంట్లో వచ్చేసి వన్ సెట్లో 4 పీసెస్ ఉంటాయి అనమాట. దీంట్లో కూడా 4 పీసెస్ దొరుకుతుంది. ఏ కలర్ వచ్చేస్తుంది, డిజైన్స్ ఎలా వచ్చేస్తుంది, ఏదైనా ఎంక్వైరీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ తీసుకొని వచ్చానండి. ఇలాంటి కాటన్ మటీరియల్లో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్. ఇలాంటి కలెక్షన్ ఎక్కువగా ఏంటంటే మన యూనిఫామ్ పర్పస్ కోసం తీసుకుంటారు చాలా మంది. పెద్ద పెద్ద కంపెనీలో, పెద్ద పెద్ద షాప్లలో కస్టమైజ్ చేయమంటారు కదా, మాకు యూనిఫామ్ పర్పస్ కోసం కావాలని, అలాంటివి కూడా మీరు మన దగ్గర కాంటాక్ట్ చేసుకొని మీరు యూనిఫామ్ కలెక్షన్ కూడా తీసుకోవచ్చు. సో డిజైన్స్ అనేది మీరు చెప్తే అలా కస్టమైజ్ అవుతుందన్నమాట. సో ఇది వచ్చేసి టోటల్గా మీ కలెక్షన్ చూడొచ్చు. మన దగ్గర ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ దొరుకుతుంది కాబట్టి నేను కొన్ని కలెక్షన్ చూపించాలనుకుంటున్నానండి. ఇంకొకటి మాస్టర్ కలెక్షన్, మీరు ఇలాంటి కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇలాంటి ప్యాటర్న్ అనమాట. 1 2 3 4 5, 5 పీస్ సెట్ ఉన్నాయండి. దీంట్లో సంబంధించిన కలర్ చెప్పాలంటే ఇలాంటి డార్క్ కలర్ షేడ్ లో కలర్స్ ఉన్నాయి చూడొచ్చు. Beautiful item. మన దగ్గర కాటన్ వెరైటీస్ లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. చెప్పాలంటే ఇది వచ్చేసి ఈ బల్క్ క్వాంటిటీలో మీరు చూడొచ్చు. ఇలాంటి ప్యాకేజింగ్ లో సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ లో కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. ఇవన్నీ స్పెషల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఈ విధంగా దీనిలో ఎన్ని పంచెస్ ఉన్నాయి, కలర్స్ ఆప్షన్ ఇవన్నీ మీరు వాట్సాప్ లో ఫొటోస్ లో కలెక్షన్ చూసుకోవచ్చు. ఫొటోస్ లో ఒకవేళ మీకు కలెక్షన్ అర్థం కావడం లేకుంటే మీరు వీడియో కాల్ చేసైనా ఇవన్నీ కలెక్షన్ చూసుకోవచ్చు. మీకు చాలా మంది ఏంటంటే బిజినెస్ విధంగా కలెక్షన్ చూడాలని అనిపిస్తుంది, కానీ వీడియో కాల్ చేయాలంటే ఫోన్ చేయాలంటే ఎక్స్ట్రా అమౌంట్ ఏమైనా మేము పే చేయాలా, అందుకే చాలా మంది వీడియో కాల్ చేయడానికి భయపడుతున్నారు. లేదండి, అలాంటి ఏం లేదు, మా పనే అది. మీరు ఒక్కసారి ఇవన్నీ కలెక్షన్ చూడడానికి మీరు సాటిస్ఫాక్షన్ కావాలి అని అంటే మీరు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. వీడియో కాల్లో మీకు చాలా కంఫర్టబుల్ కలెక్షన్ మేము చూపిస్తామన్నమాట. ఇంకా మోర్ డీటెయిల్ కోసం ఒక్కసారి అయితే మీరు కాల్ చేయాల్సిందే. ఇలాంటి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. కలర్స్ అయితే చాలా న్యూ ఫ్రెష్ కలర్ ఉన్నాయి అన్ని, అలాంటిది ఏం లేదు. చాలా టైంకి ఏంటంటే చాలా డస్టీ కలర్లో ఉండేది, డార్క్ కలర్లో ఉండేది. ఇప్పుడు ఫ్రెష్ కలర్లో కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఇలాంటి కలెక్షన్ గురించి మోర్ కలెక్షన్ చూడడానికి ఒక్కసారి వాట్సాప్ చేయండి, లేకుంటే మీరు డైరెక్ట్గా విజిట్ చేసుకునైనా ఇలాంటి బ్యూటిఫుల్ మస్ట్ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. So friends, already video length ఎక్కువగా అవుతుంది కాబట్టి కస్టమర్స్ కూడా చూడడానికి వచ్చేస్తున్నారు కాబట్టి మనం వీడియో ఇక్కడే ఎండ్ చేద్దాం. So if you want any other details కింద పైన నంబర్స్ ఉన్న ఒక్కసారి కాంటాక్ట్ చేసి అంతా కనుక్కోవచ్చు. ఓకేనా? సో మనం కలుద్దామండి నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.